Hey guys, welcome back to our channel. Finally నేను చాలా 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 హ్యాపీగా ఉన్నాను. ఎందుకు ఇంత హ్యాపీగా ఉన్నాను అని అంటే కనుక, 7 కొండలు, 7 వారాలు, 7 శనివారాల వ్రతం చాలా బాగా జరిగింది. చాలా అంటే చాలా బాగా జరిగింది. ఎందుకు ఒక్క ఆటంకం లేదు, ఒక్క వారం కూడా గ్యాప్ లేదు. కంటిన్యూస్గా 8 వీక్స్ కంప్లీట్ చేసేసాను. ఈరోజైతే చాలా హ్యాపీగా ఉన్నాను. అప్పుడే 8 వారాలు అయిపోయిందా అంటే ఖచ్చితంగా 2 నెలలు. నేను ఎలా చేశాను నాకు అర్థం కాలేదు. అసలు ఎలా గడిచాయో కూడా తెలియలేదు. అసలు అంత తొందరగా అయిపోయిందా ఆ ఏడుకొండలవాడి మహిమ అని అనుకున్నాను. నిజంగానే చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇది మార్నింగ్ 3కి లేచాను నేను. 3కి లెగిస్తేనే నాకు మార్నింగ్ 7కి ఇంకా మొత్తం పనంతా అయిపోయింది. సో బయట వాకిలి కడుక్కొని ఇంకా మొత్తం అన్నీ శుభ్రాలు చేసుకోవాలి కదా. సో అలా మొత్తం అన్నీ క్లీనింగ్ అయితే చేసేసాను. ఇంకా దేవుడికి అయితే మొత్తం రెడీ చేసేసి లాస్ట్ వారం కాబట్టి ఇంకా కలశం అయితే పెట్టాను. కలశం పెట్టి ఇంకా పూజ అయితే చేసేసాను. ఈవినింగ్ పూజ కూడా చాలా బాగా జరిగింది. అసలు ఆ ఏడుకొండల వాడే నా చేత చేయించుకుంటున్నాడేమో అనిపించింది, అంత బాగా జరిగింది. అసలు నేను నా మైండ్లో కొన్ని ఆలోచనలు లేవు, ఇలా సింపుల్గా చేసేద్దాము అన్న ఆలోచనలోనే ఉన్నాను. కానీ ఈవినింగ్ పూజ మాత్రం చాలా అంటే చాలా బాగా జరిగింది. నేను అనుకున్నవి అనుకున్నట్టు ఖచ్చితంగా జరిగాయి 7 శనివారాల వ్రతం చేసినప్పుడు. కాబట్టి ఇన్ కేస్ ఎవరైనా ఉంటే గనక ఖచ్చితంగా చెయ్యాలి అని సంకల్పం పెట్టుకోండి, ఖచ్చితంగా మీరు చేయగలరు. మీకు కావాలి అనుకున్నది మీరు గట్టిగా అనుకుంటే ఖచ్చితంగా దొరికిద్ది. సో నేను కావాలని గట్టిగా అనుకున్నాను, కానీ నాకు అది చాలా బాగా దొరికింది. చాలా హ్యాపీగా ఉన్నాను. నేను ఈ 7 శనివారాల వ్రతం మొదలుపెట్టినాక నేను అనుకున్నవన్నీ నాకు చాలా బాగా జరిగాయి. ప్రజెంట్ అయితే చాలా హ్యాపీగా ఉన్నాను, చాలా ప్రశాంతంగా ఉన్నాను. ఆ రోజంతా ఇంకా 1 అవర్ దేవుడి దగ్గర అలా కూర్చొని ఇంకా అలాగే ఉండిపోయాను. ఎందుకున్నాను ఏంటి అనేది కూడా నాకు కారణమే తెలీదు. అదంతా ఏడుకొండలవాడి మహిమ.